బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో 2 నుంచి 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వరదలు పోటెత్తడంతో తెలుగు రాష్ట్రాల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ముఖ్యంగా తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్, ఏపీలోని విజయవాడ, కృష్ణా జిల్లాల పరిస్థితులు అగమ్య గోచరంగా మారాయి. వాగులు వంకలు పొంగి ప్రధాన రహదారులు కాలనీలను చెరువులుగా మార్చేశాయి. దీంతో ప్రజలు గత 3 రోజులుగా వరద నీటిలోనే ఉంటూ పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటూ బిక్కుబిక్కుమంటూ బతికీడుస్తూ ఉన్నారు. అన్ని కోల్పోయిన తమకు కట్టుబట్టలే మిగిలాయని వరద బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే పలువురు దాతలు ముందుకొచ్చి తమ వంతు సహాయం చేస్తూ ఉన్నారు. ఎవరికి తోచినంత వారు అందజేస్తూ ఉన్నారు. అయితే తాజాగా టాలీవుడ్ సినీ పరిశ్రమ వరద బాధితులకు అండగా నిలిచింది. Tollywood global star junior NTR సహా పలువురు తమ వంతు వరద బాధితులకు సహాయం అందించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగు రాష్ట్రాలలో వరద బాధితులకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఇరు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి 50 లక్షల చొప్పున విరాళం అందించారు. ఈ మేరకు తన యొక్క ట్విట్టర్ మాధ్యమాలలో పోస్ట్ చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం తనను కలిచివేసిందని జూనియర్ ఎన్టీఆర్ తన యొక్క ట్విట్టర్ మాధ్యమాల్లో ట్వీట్ చేయడం జరిగింది. అతి త్వరగా తెలుగు ప్రజలు కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని చెప్పడం జరిగింది. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు సహాయపడాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెరో 50 లక్షల విరాళం ప్రకటిస్తున్నట్టు జూనియర్ ఎన్టీఆర్ వెల్లడించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎంతో కలిచివేసిందట. అయితే అతి త్వరగా ఈ యొక్క విపత్తు నుంచి తెలుగు ప్రజలు కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు సహాయపడాలని నా వంతుగా కోటి రూపాయలు అందజేశానని ఈ యొక్క సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్తో పాటు విశ్వక్సేన్ 10 లక్షల రూపాయలు, సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షల రూపాయలు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు 50 లక్షల రూపాయలు ఇలా రెండు తెలుగు రాష్ట్రాల సీఎం సహాయ నిధికి జమ చేయడం జరిగింది వీరంతా కూడా. అయితే ఈ మేరకు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు అందజేయడంతో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జూనియర్ ఎన్టీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.